Hi friends, welcome to Alekya Navi vlogs. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపించబోతున్నానండి. 1 kg ఉసిరికాయలు తీసుకున్నాను. నీట్గా కడిగి తూడ్చి పెట్టాను, క్లాత్తో తూడ్చి పెట్టాను. దీనికి గాను నేను 2 నిమ్మకాయలు పెద్ద సైజువి 2, చిన్నవైతే 3 తీసుకోండి. 3 వెల్లిగడ్డలు, ఇక్కడ 2 స్పూన్స్ ఆవాలు రోస్ట్ చేసి పెట్టానండి, వేయించి పెట్టాను. జీలకర్ర మెంతుల పొడి కూడా మీరు ఇంట్లో ఉంటే వేయండి, లేదా ఫ్రెష్గా కావాలి అంటే చేసుకోండి. 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల జీలకర్ర వేసి పొడి చేసి పెట్టాను. ఇదైతే ఇంట్లో ఉన్న కారమేనండి. మీరు కావాలంటే 3 మ్యాంగోస్ కారం కూడా యూజ్ చేయొచ్చు. 3 మ్యాంగోస్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది పచ్చడి, ఇంకా రెడ్డిష్ కలర్లో కూడా మనకు కనిపిస్తుంది. దీనికి కారం మనము 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఆల్రెడీ ఇందులో ఉప్పు ఉందండి, కాకపోతే నేను మళ్ళీ తగినంత తీసుకోవాలి కాబట్టి ఈ స్పూన్తో, టీ స్పూన్తో 4 స్పూన్స్ తీసుకున్నాను ఉప్పు కూడా. నేను ఆల్రెడీ హాఫ్ లీటర్ అంటే మనం ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదండి, సగం ప్యాకెట్ ఆయిల్ కడాయిలో పోసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇలా ఒక్కొక్క ఉసిరికాయని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక 4 మినిట్స్ ఫ్రై చేస్తే చాలండి, 4 or 3 minutes. మరి మెత్తగా కూడా ఉడకకూడదు, మామూలుగా ఉడికినా సరిపోతుంది. చూసారు ఫ్రెండ్స్, ఇలా ఒక 4 మినిట్స్ తర్వాత ఈ కలర్ కొంచెం ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 4 మినిట్స్ మనం ఫ్రై చేయాలి. ఉసిరికాయలు ఇలా తీసి పక్కకు పెట్టానండి. దాని తర్వాత అదే మిగిలిన ఆయిల్లో నేను వచ్చేసి 1 స్పూను ఆవాలు, జీలకర్ర 1 స్పూను, ఒక 5-6 ఎండుమిర్చి ఇదే పోపులో వేసి ఇలా కలపాలి. దీని తర్వాత వెల్లిగడ్డ కూడా, వెల్లిపాయ తీసుకున్నాం కదా మనము, ఇది కూడా పోపులో వేసి మంచి గోల్డెన్ కలరు వచ్చేంత వరకు ఉంచాలి. నేను ఇలా ఉసిరికాయని మొత్తము కాయలాగా పెడితే పిల్లలు తినేటప్పుడు ఓన్లీ ఒక పీస్ తినేసి వదిలేస్తారు, వేస్ట్ అవుతుంది. అందుకని ఇలా విడదీశాను, కాయని ముక్కలు ముక్కలుగా విడదీశాను. మామూలుగా చేతితో ఇలా అంటే వచ్చేస్తుందండి ముక్కలు. ఇప్పుడు వెల్లిగడ్డ, జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు మనం అన్నీ ఇంతకుముందు చూపించాం కదా, ఇవన్నీ పేస్ట్ చేసుకొని ఈ ముక్కలకు మంచిగా బాగా పట్టించాలి. అలాగే ఇందులోనే కారము, ఉప్పు కూడా వేసేసి కలపాలి.
ఉప్పు కూడా కలుపుతున్నాను ముక్కలకి. నేనైతే కొంచెం కలిపేసి తర్వాత టేస్ట్ తగినట్టుగా కలుపుకోవాలి. ఇలా ఈ మసాలా అంతా ముక్కలకు పట్టించాలి. లేదా మీరు ఇలా డైరెక్ట్ ఈ పోపు పెట్టుకున్నాం కదండి ఇంతకుముందు, ఈ పోపు పెట్టుకున్న ఆయిల్ మొత్తం చల్లారేంత వరకు ఉంచాలి. మొత్తం చల్లారిన తర్వాత ఈ మసాలాలు, కారం పొడి, ఉప్పు ఇవన్నీ ఆయిల్లోనే కలుపుకోవచ్చు మనము. కలిపేసి మొత్తము ఈ ముక్కలు కూడా ఆయిల్లో వేసి కలిపితే పచ్చడి రెడీ అవుతుంది. ఇలా కలిపేసుకొని మొత్తం చల్లగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఈ మసాలా కొంచెం ముద్ద ముద్దలాగా అయింది కదా, అందుకని ఆయిల్లోనే మొత్తం కలిపేస్తున్నాను. ఇక ఇలా అన్నీ కారము, ఉప్పు ఇలా వేసి మొత్తం కలపాలి. కలిపిన తర్వాత మీరు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీని తర్వాత మనము నిమ్మకాయని పిండుకోవాలి పైన. నేను చెప్పిన కదా రెండన్నా లేదా చిన్నవైతే 3 నిమ్మకాయలు. నేనైతే ఇప్పుడు ఇంట్లో 2 పెద్ద నిమ్మకాయలు ఉన్నాయి. 2 పెద్ద నిమ్మకాయలు రసం పోసేస్తున్నాను. చింతపండు రసం కూడా వాడతారు, కాకపోతే ఇదే ఈజీ, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా మనం నిమ్మరసాన్ని మొత్తము కలపాలి. కలిపిన తర్వాత ఉప్పు ఏమన్నా తక్కువ అయితే కొంచెం ఉప్పు కూడా కలుపుకోవచ్చు. ఇలా చేసుకుంటే పచ్చడి చాలా రోజులు ఒక 6 మంత్స్ వరకైనా నిల్వ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మీకు టేస్టీ టేస్టీగా ఉండే రుచికరమైన ఉసిరికాయ పచ్చడి తయారవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please share, comment, like and subscribe. Thank you.